నగరపాలక సంస్థ పరిధిలోని ఆస్తి పన్ను, నీటి పన్ను, ఖాళీ స్థలం పన్ను, షాపు రూములు బాడుగలు పన్నుల వసూళ్లకై నిర్దేశించిన లక్ష్యాలను వేగవంతంగా పూర్తి చేసి 100% లక్ష్యాలను సాధించాలని కమిషనర్ సూర్యతేజ రెవెన్యూ విభాగం అధికారులు, సచివాలయ పరిపాలనా కార్యదర్శులను ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ రెవెన్యూ విభాగం అధికారులు, సచివాలయం అడ్మిషన్ కార్యదర్శులతో కమాండ్ కంట్రోల్ విభాగంలో మంగళవారం వారాంతపు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వార్డు సచివాలయ అడ్మిన్ కార్యదర్శులు ప్రతిరోజు మిగిలిన కార్యదర్శులతో సమావేశాన్ని నిర్వహించి నిర్దేశించిన పలు లక్ష్యాలను సాధించే దిశగా విధులను పంచుకుని పూర్తి స్థాయిలో పూర్తి ఎగునట్లు చర్యలు తీసుకోవాలని సూచించారు. సచివాలయ పరిధిలోని స్థానిక సమస్యలు పరిష్కారమయ్యేలా ప్రయత్నించాలని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ రెవెన్యూ అధికారి ఇనయతుల్లా, సూపరింటెండెంట్ శ్రీనివాసులు, ఇన్స్పెక్టర్లు శరత్, సందీప్, వంశీధర్, కార్తీక్ రెడ్డి, శ్రావణ్, వార్డు సచివాలయ అడ్మిన్ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
రెగ్యులర్గా అంటే ఏంటి, ఓ 10-15 days 1 month time ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ ఇచ్చాం, ఇచ్చిన తర్వాత కూడా పంపించలేదంటే మేము సీరియస్గా తీసుకోవట్లే. అది వాళ్ళ రెగ్యులర్ ఏదైనా సర్వీస్ సచివాలయం సర్వీస్ కింద రావచ్చు. మీరు వాళ్ళని వేరే దగ్గరికి ఎక్కడికి పంపించకూడదు. సచివాలయంలోనే మీరు అయ్యేలా చూసుకోవాలి. అర్థమవుతుందా? అంటే వెళ్ళకుండా మీ సచివాలయంలో పని అయ్యేలా చూసుకోవాలి. అంతేగాని వాళ్ళు మళ్ళీ ఆఫీస్ తిప్పకూడదు. అంటే సచివాలయంకి వచ్చారు, ఆ ఇష్యూ అవుతుందని చెప్పారు, వచ్చారు, అంటే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని వచ్చారు. మీరు ఏం చేయాలి? వాళ్ళు అక్కడే నుంచి వాళ్ళు ఎలా సాల్వ్ చేయగలరు, ఎవరితో మాట్లాడాలంటే మాట్లాడండి, మాట్లాడి వాళ్ళని ఫెసిలిటేట్ చేసి చేయించేలా చేయండి. ఇది కాదు నిజంగా ఏదైనా ఇప్పుడు చలాన్ కట్టే ఏదైనా ఉంటే అది కూడా మీకు ఇక్కడ సచివాలయంలో అయిపోతాయి అయ్యేవారు. సో ఏ సర్వీస్కి అనవసరంగా బయట ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే ఇది చేయండి, లేకపోతే కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోండి, ఇలా చేయొద్దు. మీ ఒక్కరికి కాదు, అందరికీ చెప్తున్నాను. అంటే మీకు చెప్తున్నా అంటే సచివాలయం మొత్తం చెప్తున్నాను, అర్థమైందా? ఉన్నారు కాబట్టి ఎవరికి సాల్వ్ చేయగలరు, కన్సర్న్ సెక్రటరీ ఎవరో చూసుకొని వాళ్ళ దగ్గర పంపించి వాళ్ళు కూడా పైన వాళ్ళకి కోఆర్డినేట్ చేసి ఆ ఇష్యూ సాల్వ్ అయ్యేలా చూసుకోవాలి. డ్యూ ప్రాసెస్ వాళ్ళకి తెలియకపోతే ఎక్స్ప్లెయిన్ చేయండి, డ్యూ ప్రాసెస్ సర్వీస్లో ఇది చేయాలి. అంతేగాని ఇప్పుడు మనం ఏదైనా సెక్రటరీకి వెళ్తే, అంటే మీరంటే ఇంకెవరైనా వెళ్తే మన అది చాలా ముఖ్యం. మళ్ళీ ఈ రోజు సచివాలయంలో మీరంతా ఏమేమి పని స్ప్లిట్ చేసుకొని చేస్తున్నారు అనేది ఉంది. మీరు స్ప్లిట్ చేయాల్సిన బాధ్యత మీదే. అర్థమైందా? ఒక టాస్క్ ఏదైనా ఉంటే మీకు లోకల్గా తెలుస్తుంది. ఇప్పుడు మన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే క్లస్టర్ వైజ్ కానీ మీరు ఎలా అయితే, ఎందుకంటే రోజు టాస్క్ మారుతూ ఉంటాయి కొన్ని. ఒక రోజు మనం సర్వే మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటాం, వేరే టాస్క్ రావచ్చు. సో ఇది కంటిన్యూస్ ప్రాసెస్. దాంట్లో మీరంతా కూడా కూర్చొని 7 మెంబర్స్ ఎవరైతే అందరూ ఉన్నారో మీరు క్లియర్గా దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ WPRS ఈరోజు పలానా సర్వేకి వెళ్ళి ఇన్ని హౌస్ హోల్డ్స్ ఫినిష్ చేశారని, ఇంకా ఇన్ని ఉన్నాయని. నెక్స్ట్ డే అప్డేట్లో ఏం కావాలి? ఓ 200 హౌస్ హోల్డ్స్ ఉన్నాయనుకుందాం, ఇప్పుడు స్ప్లిట్ చేసి 200 హౌస్ హోల్డ్స్లో ఈరోజు ఒక 40 హౌస్ హోల్డ్స్ ఫినిష్ చేశారు, ఇంకా 160 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. నెక్స్ట్ దాంట్లో ఏమాలా, 160 హౌస్ హోల్డ్స్లో ఈరోజు ఒక 50 హౌస్ హోల్డ్స్ ఫినిష్ చేశారు, ఇంకో 110 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. అది రావాలి. ఆ కన్సిస్టెన్సీ కూడా ఉండాలి. అంటే ఒక రోజు పెట్టిన దానికి సెకండ్ డేకి మళ్ళీ మారిపోతూ ఉండకూడదు. అంటే టాస్క్ మారితే ఓకే, ఆ రోజు ఆ టాస్క్ అయిపోయింది, ఇంకో కొత్త టాస్క్ యాడ్ అయితే ఆ సెకండ్ టాస్క్ కూడా వాళ్ళ దగ్గర ఉండాలి. సేమ్ ఇప్పుడు డౌరీ పేయర్స్ ఒకటి హౌస్ హోల్డ్ సర్వే గురించి ఉంది, ఇంకేమైనా టాస్క్ అక్కడ మీరు స్ప్లిట్ చేసుకుని ఉంటే, లేకపోతే ఒకవేళ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ మీతో పాటు వచ్చి ఉంటే అలా కూడా చేయొచ్చు, నో ఇష్యూ. వాళ్ళు ఈరోజు ఫ్రీగా ఇది ఉన్నారు, మీతో పాటు ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్కి రావచ్చు. సో ఈరోజు ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్కి వెళ్ళారు, ఇన్ని హౌస్ హోల్డ్స్కి చేశారు, ఇంత కలెక్షన్ చేశారు, రేపు దాని మీద అప్డేట్ ఉంటుంది. సో ఇలా స్పెసిఫిక్గా దయచేసి ఉండాలి, అర్థమైందా?